elections దగ్గర పడుతూ ఉండడంతో వివిధ పార్టీలు ప్రచారాలను ముమ్మరం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో కడప జిల్లా పులివెందుల నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కూడా ప్రచారాన్ని ముమ్మరం చేసింది.
కడప జిల్లాలో ఓ పక్క షర్మిల ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తుండగా మరోపక్క పులివెందుల నియోజకవర్గంలో వేంపల్లి మండలం చింతలమడుగుపల్లి గ్రామంలో Congress party AP media chairman Tulasireddy, Pulivendula MLA అభ్యర్థి ధ్రువకుమార్ రెడ్డి, వైఎస్ సునీత భర్త రాజశేఖర్ రెడ్డి గ్రామంలోని ప్రతి గడపకు తిరుగుతూ ప్రచారాన్ని చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన మేనిఫెస్టోలోని అంశాలను ప్రజలకు వివరిస్తూ వారి ప్రచారం ముందుకు సాగుతోంది. హస్తం గుర్తుపై ఓటు వేసి కడప ఎంపీగా వైఎస్ షర్మిలారెడ్డిని, ఎమ్మెల్యేగా ధ్రువకుమార్ రెడ్డిని గెలిపించాలని వారు ప్రజలను కోరుతున్నారు.
ఎంపీకి షర్మిలమ్మకు, ఎమ్మెల్యేగా ధ్రువకు ఇద్దరికి ఓటేయాలి.
కాంగ్రెస్ రెండు ఓట్లు వేయండి తప్పకుండా.
సార్ అల్లుడు
బాగున్నావు.
న్యాయాన్ని కాపాడండి బ్రదర్.